ఈ మధ్య రాయలసీమలో కావచ్చు, కోస్తా ఆంధ్రలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, దాడులు ఎవరిపైన జరుగుతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే బలిజ కాపు సామాజిక వర్గం పైన మాత్రమే దాడులు జరుగుతున్నాయి. మిగిలినటువంటి సామాజిక వర్గాలపైన ఏదైనా దాడులు జరిగితే వీళ్ళంతా కట్టకట్టుకుని రాజకీయ నాయకులు, పార్టీలంతా ఇమ్మీడియట్ గా వాలిపోయి వాళ్ళకు వచ్చేసి కోట్ల కోట్ల పరిహారం అనేది వాళ్ళు అక్కడ అనౌన్స్ చేస్తున్నారు. మరి దసరా రోజున జరిగినటువంటి ఈ యొక్క దాడిలో ఇంతవరకు ప్రభుత్వం కానీ, ఈ కూటమిలో ఉన్నటువంటి పార్టీలు కానీ, వీటి యొక్క అధినేతలు కానీ ఇంతవరకు స్పందించలేదంటే బలిజలు అనేటువంటి వాళ్ళు ఈ సమాజంలో భాగమా కాదా? క్లియర్ కట్గా ఇంకా ఆమె చెప్తాంది, మనం అమ్మాటలో నిన్నాం, చాలా మంది మాట్లాడుతున్నారు. మేము వచ్చేసి కూటమి అధికారంలోకి రావడానికి, రాజకీయ పార్టీల అధికారంలోకి రావడానికి బలిజ కాపులు శ్రమిస్తాం. మరి ఈ రోజు వచ్చేసి అదే బలిజ కాపులకు వచ్చేసి ఇట్లాంటి ఇబ్బందులు జరిగినప్పుడు మాత్రము మేమే మిమ్మల్ని వచ్చేసి పీఠంలో నిలబెట్టాలా, దాని తర్వాత మా వాళ్ళకు సమస్యలు వస్తే మళ్ళీ మేమే ముందుకు రావాలనా?